హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో నాలుగో సోమవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాలుగో సోమవారం రోజు ఇక లాస్ట్ కదా, అందుకని చెప్పి, అందుకనంటే అందుకని కాదులేండి, కార్తీక పౌర్ణమి రోజు నేను బాగోలేదండి, జ్వరం వచ్చింది, ఇంటి దగ్గరే ముట్టించుకున్నాను, ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి కూడా మీకు వీడియో షేర్ చేశాను. అందుకని చెప్పి ఈ సోమవారం అన్న గుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకోవాల్సిందే అని పట్టుబట్టాను, ఎలాగలాగా అని చెప్పి. ఇక నేనైతే 4ంటికి లేసానండి. 4ంటికి లేచి ఇక ఇల్లదంతా శుభ్రం చేసుకొని 5ంటికల్లా, ఖచ్చితంగా 5ంటికల్లా స్నానం చేసి వచ్చేసి తులసమ్మ దగ్గర దీపారాధన చేశాను. మళ్ళీ మన గడప దగ్గర దీపారాధన చేసి పూజ గదిలో దీపారాధన చేశాను. పూజ అయితే చేయలేదు, దీపారాధన వరకే చేశాను. చేసి 5ంటికల్లా అయిపోయింది దీపారాధన చేయటం కూడా. పూజ చేయలేదు. పూజ చేయకుండా పూజ సామాను అన్నీ తీసుకొని గుడికైతే వెళ్ళిపోయానండి. శివాలయానికి వెళ్ళాను, మా ఊరు శివాలయం దగ్గరికి అయితే ఇక ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు లైట్లు కనపడుతున్నాయి కదా, ఆ లైట్లు కనపడేది చిన్న గుడి అండి, మా ఊరిది చిన్న గుడి అనమాట శివాలయం. ఆ గుడి దగ్గరికి అనేది వెళ్తున్నాను తెల్లారగట్ట. ఇప్పుడు వచ్చేసరికి 5 అయింది. మీకు టైం కూడా చూపించాను కదా, టైం వచ్చేసి 5 అయింది. ఇక మేము గుడి దగ్గరికి అయితే వెళ్దాం ఉన్నాం. ఎవరెవరు వెళ్తామంటే మా తోటికోడలు, నేను, మళ్ళీ మా చిన్నమ్మ, ముగ్గురం కలిసి వెళ్ళామండి. ముగ్గురు, మా చిన్నమ్మ అంటే మా ఆయన వాళ్ళ మేనమ్మ వాళ్ళ భార్య అనమాట. మేము ముగ్గురం కలిసి వెళ్ళాము.
ఇక గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి.
వచ్చేసి ఇక మేము ఇప్పుడు ఇక్కడ నంది ఉంది కదా, నంది దగ్గర మేము దీపారాధన అయితే చేసుకుంటున్నాము. అయితే ఇక్కడ నాకు వీడియో తీసేవాళ్ళే లేరు. ఎవరు అంటే వచ్చి గబగబా పూజ చేసుకున్నారు, అందులోనే ఉంటాం కదండి ఎవరైనా. ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళు పూజ వరకే చేసుకుంటారు. ఇప్పుడు నేను పూజ చేసుకోవాలి, వీడియో తీయాలి, రెండు చేయాలంటే కుదరదు. ఏం చేయాలి, ఇంకా అక్కడక్కడ సగం సగం అయితే అసలు కొన్ని తీయలేదు కూడా. అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే, ఇక్కడ మా చిన్నమ్మ వచ్చిందండి. మా చిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు. ఇందాక చెప్పిందేమో మా ఆయన వాళ్ళ మేనమ్మ భార్య, ఇప్పుడు చెప్పిందేమో మా అమ్మ వాళ్ళ చెల్లెలు. నేను వెళ్ళిన కాసేపటికి మా చిన్నమ్మ కూడా గుడికి వచ్చింది. గుడికి వస్తే చిన్నమ్మ వీడియో తీస్తామంటే నాకు తెలియదమ్మా అంది. సరే నేను వీడియో నొక్కిస్తాను ఒకసారి తీయి అని చెప్పి అక్కడే నుంచోబెట్టి, ఇదిగో ఇలా తీయి వీడియో, నేను నొక్కి ఫోన్ పట్టుకో అని చెప్పి ఇచ్చాను. కొంచెం అనేది వీడియో తీసిందండి. ఇక్కడ నేను ఒత్తులు ముట్టించుకోవడం కోసం ముగ్గేస్తున్నాను అనమాట. ఇక్కడ ముగ్గేస్తుంటే నాకు కూడా కొంచెం నీళ్ళు చల్లి నాకు కూడా ముగ్గేయి, నేను కూడా ముట్టించుకుంటానని చెప్పి కేకేస్తుంది. సరేలే వేస్తాలే, నువ్వైతే వీడియో తీస్తున్నావా ఎటు తీస్తున్నావా అంటే నిన్నే తీస్తున్నాలే అంటుంది. వాళ్ళకేం తెలియదండి బాబు, మా చిన్నకేం తెలియట్లా తీయడం. సర్లే ఎట్టగొట్లే తీయ అంటే సర్లే అని తీయమని ఇచ్చాను. బాగానే తీసిందిలేండి, పర్లేదు. ఇప్పుడు మా చిన్నమ్మ ఈ వీడియో తీయకపోతే ఈ వీడియో కూడా మీకు షేర్ చేసేదాన్ని కాదు. ఒత్తులు ముట్టించుకునేటప్పుడు కానీ, అందరి దగ్గర అక్షంతలు వేయించుకునేటప్పుడు కానీ, అభిషేకం చేసేటప్పుడు కానీ ఇవన్నీ తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదండి.
మనం అంటే మనం పూజ చేసుకుంటూ ఉంటాం, వీడియో తీయాలంటే కుదరదు. మనం చేసుకుంటూ ఉంటే వీడియో తీసేవాళ్ళు ఉంటే బాగుంటుంది. కానీ అందుకని అక్కడ కొంచెం అక్కడ కొంచెమే తీసానండి. ఇదిగోండి, నేనైతే గౌరమ్మను పెట్టుకొని మధ్యలో అటు ఇటు పిండి దీపారాధనలు చేశానండి. 5 పిండి దీపాలు పెట్టుకున్నాను, ఒకటేమో ఉసిరి దీపం పెట్టుకున్నాను. మనకి కార్తీక మాసంలో కంపల్సరీ ఉసిరి దీపం ముట్టించాలండి, ముట్టిస్తేనే మనకు చాలా మంచిది. ఇక అది అంతా ముట్టించి హారతి ఇచ్చేసి అందరం హారతి తీసుకొని అందరికీ బొట్లు పెట్టాను, అందరూ నాకు పెట్టారు, అందరి చేత అక్షింతలు వేయించుకున్నాను, అన్నీ అయిపోయినాయండి. అయిపోయినాక ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ అభిషేకాలు జరుగుతుంటే ఒక్కొక్కళ్ళు వెళ్ళి అభిషేకం చేసి వచ్చాము. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడైతే వీడియో నెట్టేయకుండా ప్లీజ్ వినండి. ఏంటిదంటే మా ఊరి శివాలయం చిన్నదండి, చాలా చిన్న గుడి. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నారు శివాలయం కట్టాలి కట్టాలి అని చెప్పి. శివాలయం కట్టాలి అంటున్నారు కానీ ముందుకు అస్సలు వెళ్తలేదండి. మా ఊరు వచ్చేసి గుంటూరు జిల్లా పల్లపాడు అండి, వట్టిచెరుకూరు మండలం పల్లపాడు అనమాట మా ఊరు. శివాలయం వచ్చేసి కడదాం అనుకుంటున్నారు కానీ ముందుకు వెళ్తలేదు. ఎందుకు వెళ్తలేదో తెలియదండి. కాకపోతే మిమ్మల్ని అందరం ఒకటే కోరుకుంటున్నాం, గట్టిగా కోరుకోండి, మా ఊర్లో కూడా శివాలయం కట్టాలి, మా ఊర్లో కూడా శివాలయం కట్టి శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకోండి ప్లీజ్ అండి. అందరూ కోరుకోండి, వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకోండి మనస్ఫూర్తిగా శివుణ్ణి కోరుకొని, శివయ్య యూట్యూబరు రమాదేవి వాళ్ళ ఊర్లో శివాలయం కట్టాలి, నీ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకోండి ప్లీజ్ అండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అదే, మా ఊర్లో శివాలయం కట్టాలి అనుకుంటున్నారు, ఆ సంకల్పం కూడా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు కోరుకోండి. అదండి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటుంది అదే. ఇంకా ఏదేదో ఇంకా చెప్పాలనుకుంటున్నా కానీ ఇంకేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లే. నాకు తెలిసినంతలో చెప్పాను, మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి మా ఊర్లో కూడా శివాలయం కట్టాలి, ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి. అదేంద్రమ్మా ఇప్పుడు శివలింగం లేదా అంటే ఉందండి, చిన్న శివలింగం ఉంది, ఆ శివలింగం పెట్టి పూజ చేస్తారనమాట. ప్రస్తుతానికి అట్ట చేసి పూజ చేస్తున్నారు. ఇక మేము దీపారాధన చేసుకొని ఆరతలు ఇచ్చుకొని ఇక అంతా అయిపోయినాక అభిషేకాలు కూడా అయిపోయినాక తీర్థం కూడా తీసుకున్నామండి. తీసుకున్నాక ఇక్కడ వచ్చేసి ఆకాశ దీపం అంటారు కదా, ఆకాశ దీపం అనేది పైకి కడుతున్నారు. ముట్టించారు కాకుంటే పైకి లాగలేదు, తర్వాత పైకి లాగారనమాట. ఇక నేను లోపలికి వెళ్ళి మళ్ళీ ఆకాశ దీపం చూసి దండం పెట్టుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి శివలింగం, చిన్నది శివలింగం ఉందండి. ఇప్పుడు నేను అక్షంతలు వేస్తున్నాను చూడండి అక్కడనమాట. శివలింగం దగ్గర అక్షంతలు వేసుకొని, అయ్యా ఏదన్నా తప్పులున్నా నన్ను క్షమించు, నీకు ఈ శివాలయం కట్టాలి అనుకుంటున్నారు, ఈ శివాలయం మళ్ళీ వచ్చే సంవత్సరానికైనా ముందుకెళ్ళి శివాలయం కట్టాలి, శివలింగం ప్రతిష్ఠ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. శివుడి దగ్గర అక్షంతలు వేసుకొని ఇక దండం పెట్టుకుంది నేను కోరుకుంది అదే అనమాట. మళ్ళీ ఈ సంవత్సరానికన్నా గుడి కట్టడానికి ముందుకొస్తే బాగుండు అన్న ఉద్దేశం అనండి, అంతకుమించి ఇంకేం లేదు. మా ఊర్లో అన్ని గుళ్ళు బాగానే ఉన్నాయి, కాకపోతే శివాలయం ఒక్కటే పూర్తి కావట్లేదు. ఆ శివాలయం కూడా పూర్తి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు కోరుకోండి. ఇక అంతా అయిపోయినాక తీర్థం తీసుకున్నాక ఇక అందరి చేత ముందే అక్షంతలన్నీ చేసుకున్నాక ఇక ఇక్కడ కూర్చున్నాం కాసేపు. అలా కూర్చొని ఇక బయలుదేరామండి. చూడండి, మేము ముట్టించిన దీపాలు అవన్నీ కూడా కొండెక్కినాయి అనమాట. ఇక తెల్లారిపోయిందండి, తెల్లారిపోయింది. కాకపోతే ఏమండి, ప్రశాంతంగా కూర్చున్నాం, ప్రశాంతంగా పూజ చేసుకున్నాం, ప్రశాంతంగా అభిషేకాలు చేసాం, చక్కగా తీర్థాలు తీసుకున్నాం. ప్రశాంతంగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇవాళ అయితే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక ఇంటికి వెళ్తా ఇక్కడ బెమ్మంగారి గుడి ఉందండి. మా శివాలయంకి ముందు బెమ్మంగారి గుడి అనమాట. బెమ్మంగారి గుడి దగ్గర పారిజాతం చెట్టు ఉంది. అసలు పూలు చూడండి ఎన్ని పూలు పూసిందో, పారిజాతం పూలు చాలా పూసింది. అవన్నీ కూడా మన చెట్టు మీద కొయ్యకూడదు కాబట్టి శివాలయంకి వెళ్తా మేము కోసుకోలేదు. వెళ్ళాం కానీ కింద రాలేదు, 5ంటికి రాలవు కదా. ఇక మేము వచ్చేటప్పుడు కొంచెం అప్పుడప్పుడే పొద్దు పడుతుంది, ఇక గాలి తోలుతుందిగా కొంచెం పూలు అయితే రాలుతున్నాయి. ఇక నేను ఇంటి దగ్గర ఎలాగో నేను పూజ చేసుకోలేదు కదా, నాకు శివలింగం ఉంది, శివలింగానికి ఈ పారిజాత పూలు పెట్టుకుందామని చెప్పి ఇక్కడైతే ఇక పారిజాత పూలన్నీ ఏరుకుంటున్నామండి. ఇగో చూడండి, చెట్టు మీద కొయ్యకూడదు అంటున్నారు కదా, అందుకని దులుపుతున్నారు అనమాట. ఇక ఈ వదినని చూడండి పక్కన, చిన్నమ్మ పక్కన నన్ను వీడియో తీ, నన్ను ఫోటో తీ అంటుంది. మాకుండా పిచ్చి నీకు కూడా ఉందిగా వదిన అని అనుకొని నవ్వుకుంటున్నాం అక్కడ సరదాగా. ఇక అది ఇక వెళ్దాం రాండి రాండి అంటుంది. ఇక ఏరుకున్నాక ఇక తీసుకొని మేమైతే వెళ్తున్నామండి. ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి పారిజాతం చెట్టు గురించి. పారిజాతం చెట్టు కృష్ణుడు తీసుకొచ్చి, అంటే నాకు తెలిసింది చెబుతున్నా, ఏదైనా తప్పులుంటే క్షమించాలి. అయితే తీసుకొచ్చి పారిజాతం చెట్టు తీసుకొచ్చి సత్యభామకి వెళ్ళి నాటాడంట. నాటితే సత్యభామకి వెళ్ళి నాటి రుక్మిణమ్మదేవికి వెళ్ళి పూలు పడేలాగా నాటాడంటండి. ఎంత తెలివిగా చేశాడండి కదండి. నాకేదో కొంచెం తెలుసు, అందుకే ఆ కొంచెం చెప్పాను పారిజాతం చెట్టు చూసేసరికి. ఇక అది కూడా నాకు తెలియదండి, ఏదన్నా దాంట్లో కూడా తప్పులు ఉంటే క్షమించండి. ఇక వచ్చేసి మా ఊరు చెరువు అండి. మీకు ఇంత పొద్దున్నే వెళ్తుంటే కనపడలేదు కదా, చీకటిగా ఉంది, లైట్లే కనపడ్డాయి. ఇప్పుడు కనపడుతుంది చూడండి. ఇక్కడ మా తోటికోడలే తీసిందండి వీడియో. అయితే పారిజాతం పూలు ఏరుకుంటున్నాను, ఒకరు వీడియో తీసి పెట్టమంటే తీసింది. ఇక వెళ్తా కూడా తీసింది అనమాట. ఇక్కడైతే అప్పుడే పొద్దు పడుతుందండి, ఎర్రగా పొద్దు అయితే చక్కగా పడుతుంది. అక్కడ బాగా కనపడుతుంది అక్క చూడు, ఎర్రగా సూర్యుడు బయటకు వస్తున్నాడు అని చెప్తుంది. సరేనని అక్కడ కూడా కొంచెం తీసానండి. ఇది మా ఊరు చెరువు అండి. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్ అనమాట. పక్కన చెరువు కట్ట, ఈ పక్క మేము ఉంటాము, ఈ పక్క చెరువు ఉండిద్ది అనమాట. మీకు అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నాను. ఇక అదండి, పొద్దున్నే వాతావరణం అయితే మా ఊర్లో ఇలా ఉందన్నమాట. ఇక వచ్చేసరికి ఇక్కడ సూర్యుడు కనపడుతున్నాడు చూడండి, ఎంత బాగా కనపడుతున్నాడు చూడండి.
ఇప్పుడిప్పుడే సూర్యుడు బయటకు వస్తున్నాడండి అమ్మ కడుపులో నుంచి. చూసారా, ఇంకా శాంతం కూడా రాలేదు, ఇంకా కొంచెం కూడా లోపలే ఉన్నాడు. ఇక అదండి, ఇక అక్కడ తీసినాక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చినాక ఇక నేనైతే పూజ గదిలో పూజ చేసుకుంటున్నానండి. దీపారాధన అయితే చేసే ఉంది కానీ నేనైతే పూజ చేసుకోలేదండి అని చెప్పాను కదండి. ఇక ఇంటికి వచ్చినాక శివలింగం ఉందండి, శివలింగానికి పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఒక కామెంట్ పెట్టారండి, నువ్వు ఇంట్లో శివలింగం ఉంది కదా రోజు అభిషేకం చేస్తావా అని చెప్పి కామెంట్ పెట్టారు. నేను చేస్తానండి, రోజు చేస్తాను, చేసి పూజ అయితే చేసుకుంటాను, కంపల్సరీ చేసుకుంటానండి. నాకు తెలిసినంతలో నేను చేసుకుంటా వెళ్ళిపోతానండి. ఏది పొరపాట్లు ఉంటే మీరే చెప్పాలి నాకు. నేను ప్రతి ఒక్క వీడియోలో అడిగేది మిమ్మల్ని అదే. నేను కంపల్సరీ అభిషేకం చేసుకుంటాను. నేను నీళ్లు పెట్టే చేసుకుంటానండి, పాలు పెట్టి కూడా కాదు, నీళ్లు పెట్టి అభిషేకం చేసుకుంటాను. అభిషేకం చేసి అగరబత్తులు చూపించి మళ్ళీ హారతి కూడా చూపించాను. చూపించి కొంచెం గంధం పెట్టి బొట్టు పెట్టేశానండి. పెట్టి ఇక శివలింగాన్ని అయితే యథామామూలుగా పూజ గదిలో పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇక్కడ పూలు చూపెడుతున్నానండి. అయితే ఇక్కడ వచ్చేసి పారిజాతం పూలను, మళ్ళీ శంకు పూలు, మళ్ళీ ఈ నూరు వారాలు గుత్తి, మళ్ళీ గులాబీ పూలు రెండో ఏమో ఉండయండి, మందార పూలు రెండు, ఇక ఇవన్నీ కోసుకొచ్చి పెట్టుకున్నాను పూజ కోసం. ఇక అన్నీ చూపించినాక మళ్ళీ ఇంకోటి అండి, బిలోపత్రి అవి తీసుకొచ్చుకున్నాను శివుడికి, శివయ్యని తలుచుకుంటా శివయ్య దగ్గర పెట్టుకోవడం కోసం. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఏకహారతి అంటారు కదా, ఆ హారతిని అయితే అగ్గిపుల్ల పెట్టి ముట్టించానండి. ముట్టించి ఇక నేను దీపాలు అయితే ముట్టించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పైన రెండు దీపాలు ఉండేవి కదండి, అవి ముందే ముట్టించి పెట్టుకున్నాను, గుడికి వెళ్ళే ముందే ముట్టించి పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు ముట్టిస్తున్నాను అనమాట. ఎందుకనంటే ఇక్కడ ఉసిరి దీపం ముట్టిస్తున్నాను. ఆవు నెయ్యి వేసుకొని అటు ఇటు ఒక దీపం రెండు దీపాలు పెట్టుకున్నాను, ఉసిరి దీపం ముట్టించుకుంటున్నానండి. ముట్టించుకొని ఇక్కడ నేను పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే ఇందాక మీకు చెప్పాను కదండి, రోజు అభిషేకం చేస్తావా అని అడిగారు. రోజు చేసుకుంటానండి, కాకపోతే నేను పాలతో ఇట్లా పెరుగు తేనె అట్లా చేయను, మామూలుగా నీళ్ళతోనే చేస్తానండి. నీళ్ళు తీసుకొని ఒక గ్లాసు శివయ్యని తలుచుకుంటా శివుడితో నీళ్ళతో అభిషేకం చేసుకొని పెట్టుకుంటాను. ఇక అదండి, నేనైతే పూజ అంతా అయిపోయినాక మళ్ళీ ఇక్కడ మీకు వీడియో షేర్ చేస్తున్నాను. పూజ అంతా అయిపోయినాక వీడియో ఎలా ఉంది, ఏంటిది అనేది కామెంట్ చేయండి. నేనైతే పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. ఇక్కడ మీకు శివయ్యకి హారతి ఇస్తున్నా, ఏక హారతి ఉంది కదా, ఆ హారతిని హారతి ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఆ వెలుతురులో శివయ్య బాగా కనపడతాడని చూపెడుతున్నాను మీకు. ఇక్కడ నేను పూజ ఎలా చేశాను ఏంటిదని కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడతా.
ఇక అదండి, చూసేశారు కదా పూజ అయితే సింపుల్గా ఎలా చేసేసుకున్నాను. చేసిన పూజ అది ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. నేను చేసిన పూజలో ఏ పొరపాట్లు ఉన్నా కామెంట్ చేసి చెప్పండి, అది సర్దిద్దుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు చెప్పిన అంటే నేను పెట్టే పూజ వీడియోస్ మీరు చూసి నాకు ఇలా కాదు అలా అని చెప్పి చక్కగా చెప్తున్నారు, నేను కూడా సరిదిద్దుకుంటున్నానండి. అలానే ఇప్పుడు నేను చేసిన పూజలో కూడా ఏ తప్పులున్నా చెప్పండి, దానిలో కూడా నేను పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటాను. ఇక అదండి గుడి దగ్గర కార్తీక మాసం సోమవారం రోజు, నాలుగో సోమవారం రోజు చక్కగా గుడి దగ్గరికి వెళ్ళాను, దీపారాధన చేసుకున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చి పూజ చేసుకున్నాను, శివయ్యకి అభిషేకం చేసుకున్నాను, గుళ్ళో కూడా అభిషేకం చేశాను. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇవాళ అయితే మనసు అయితే ప్రశాంతంగా ఉంది, చాలా బాగా అనిపించిందండి. పూజ అయితే బాగా చేసుకున్నాను, పూజ కూడా చక్కగా జరిగింది. నేను అడిగింది అస్సలు మర్చిపోబాకండి. మా ఊర్లో శివాలయం కట్టాలి అని చెప్పి సంకల్పం చేయండి ప్లీజ్ అండి. మీరందరూ సంకల్పం చేసి భగవంతుడిని కోరుకోండి.
శివాలయం కట్టాలి, శివలింగం ప్రతిష్ఠ కూడా చేయాలి, ఆ ముహూర్తం కూడా తొందరలో రావాలని చెప్పి అందరూ కోరుకోండి ప్లీజ్ అండి, అందరూ శివరాత్రి రోజు కూడా ఇక్కడ గుళ్ళో మాకు భోజనాలు పెడతారండి. మీకు ఆ వీడియో కూడా షేర్ చేశాను, నా వీడియోలో కూడా ఉన్నాయి. శివరాత్రి రోజు చిన్న గుడి అయినా సరే శివరాత్రి రోజు ఇక్కడ భోజనాలు కూడా జరుగుతాయి, పంగళ్ళు జరుగుతాయి. ఇప్పుడు మీకు మా గ్రామ దేవతకి ఎలా చేశారో అని మీకు వీడియో ఎలా పెట్టానో అలానే శివరాత్రి రోజు కూడా అక్కడ ఎట్లానే జరిగిద్దండి. చాలా బాగా చేస్తారు. కాకుంటే గుడి ఒక్కటేనండి, ఆ ఒక్క గుడి కూడా సంకల్పం అనేది ముందుకెళ్తే ఆ భగవంతుడు ఎప్పుడు ముందుకు రానిస్తాడో, ఎప్పుడు ఆ సంకల్పం ఆ ముహూర్తం ఎప్పుడు ముందుకు వచ్చిద్దో తెలియదు. కానీ ఆ గుడి ఒక్కటి కూడా అయిపోతే మాకు ఇంకా బాగుండిద్ది. ఎందుకంటే ఇంత చేస్తున్నారు కదా, ఆ గుడి కూడా కట్టి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే ఇంకా బాగుండిద్దని మేమందరం మా ఊర్లో వాళ్ళందరం కోరుకుంటుంది అదేనండి. అందుకని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మీరందరూ కూడా సంకల్పం చేయండి, భగవంతుడిని కోరుకోండి అని చెప్పి. ఇక అదండి, ఇక ఇవాళ వచ్చేసి నేను సింపుల్గా ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. మీరందరూ కూడా గుడికి వెళ్ళి వచ్చారా, గుడికి వెళ్ళి వచ్చారా అని అనుకుంటున్నాను. కార్తీక మాసం లాస్ట్ కదండి, కృష్ణానదికి వెళ్ళి గంగా నదికి వెళ్ళి అందరూ తానాలకు వెళ్తారు. ఎక్కడెక్కడ గుళ్ళకన్నా దూరం దూరం వెళ్ళి శివాలయాలకి వెళ్ళొస్తూ ఉంటారు, అందరూ వెళ్ళొస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక కార్తీక మాసం వెళ్ళిపోతుంది కాబట్టి, అదిగాక ఇవాళ లాస్ట్ వారం కదండి, ఇక అందరూ వెళ్తారు. వెళ్ళి ముట్టించుకునే వాళ్ళు పౌర్ణానికి 365 ఒత్తులు ముట్టించుకునే వాళ్ళు కూడా ఇవాళ వెళ్ళి ముట్టించుకునే వాళ్ళు ఉంటారు. చాలామంది గుళ్ళకి వెళ్ళే వాళ్ళే ఉంటారండి. కార్తీక మాసం అంటే అంత స్పెషల్గా ఉంటుంది, కార్తీక మాసం అంటే అంత బాగుంటుంది కూడా. అందరు పొద్దున్నే లేచి పూజలు చేసుకోవడం కానీ అన్నీ కూడా చాలా బాగా అనిపించిద్ది, అంత బాగుండిద్ది. ఇక అదండి, ఇక నేనైతే ఇంట్లో పూజ అయిపోయినాక బయటకు వచ్చాను. తులసమ్మ దగ్గర పొద్దున్నే దీపం పెట్టేశానని చెప్పాను కదా, అయితే ఇంకా వెలుగుతానే ఉందండి. అయితే ఇక్కడ వచ్చేసి నేను గౌరమ్మను కూడా పెట్టుకొని ఇక్కడ పూజ చేసుకున్నాను. పక్కన ఉసిరి చెట్టు ఉంది కదా, ఉసిరి చెట్టుకు కూడా దీపారాధన చేశానండి. ఇక్కడ మీకు చూపెడతాను కూడా. మన కార్తీక మాసంలో ఉసిరి చెట్టు లేకపోయినా తులసమ్మ దగ్గర ఒక కొమ్మైనా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేను అంతకుముందు అంతే పెట్టుకునేదాన్ని, ఇప్పుడు నాకు ఉసిరి చెట్టు ఉంది కాబట్టి తులసమ్మ పక్కనే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. చక్కగా దీపారాధన చేశాను చూడండి, దీపారాధన చేశాను, పూలు పెట్టాను, ఆ తులసమ్మను కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇక అదండి, మీరు సపోర్ట్ చేయబట్టే నేను రాగలుగుతున్నాను, వీడియోస్ తీయగలుగుతున్నాను, మీకు షేర్ చేయగలుగుతున్నాను. ఇక అదండి, మీ సపోర్ట్ మటుకు నాకు ఇలానే ఉండాలి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక అదండి, ఇక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. వీడియో నచ్చిందని అనుకున్నాను, నచ్చితే.